ఈ దీపావళితో మీ జీవిత ప్రయాణం కొత్త వేగంతో ముందుకు సాగాలని ఎస్కేఎంబి మోటార్స్ హృదయపూర్వకంగా కోరుకుంటోంది. సురక్షిత ప్రయాణాలు, సంతోషకరమైన దీపావళి.
అట్టికాయ బజ్జీ ఉంటుంది, మిరపకాయ బజ్జీ ఉంటుంది, ఎగ్ చాట్ ఉంటుంది, బజ్జీ చాట్ కూడా ఉంటుంది.
నా ఫేవరెట్ egg bajji.
అయ్యో ఈయన రెండు వేల ఆరు నుంచి తింటున్నాడంట. వీళ్ళకి నువ్వే సగం వ్యాపారం చేసేటట్టున్నావా?
రెండు వేల ఆరులో వీళ్ళ బండి అక్కడ రాజు స్టోర్స్ దగ్గర ఉండింది. అప్పుడు మూడు రూపాయల సుండలు, ఇప్పుడు అది ముప్పై రూపాయలు అయింది.
మూడు రూపాయలు సుండలు అప్పటి నుంచి ఇప్పుడు ముప్పై రూపాయలు సుండలు దాకా తింటున్నావు.
అది రెండు వేల ఆరులో.
కానీ సరే టేస్ట్ ఎలా అనిపిస్తుంది అన్న?
ఇప్పుడు నుంచి ఒకటే టేస్ట్, అంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు.
ఒకటే టేస్ట్ అంటే మనుషులు కూడా వేరు కదా, అదే మనుషులు అదే టేస్ట్.
కానీ క్వాలిటీ మటుకు ఆయన ఫస్ట్ నుంచి ఎలా మసాలాస్ అన్నీ చేస్తాడో అది ఇప్పటికీ అదే మెయింటైన్ చేస్తున్నాడు.
సరే అన్న, ఇంకోటి ఏంటంటే ఇక్కడ నీకు చాలా రకాలు ఉన్నాయి, చాలా రకాలు నీకు ఫేవరెట్ ఏంది?
ఆ స్టార్టింగ్ సుండలు, ఇప్పుడు వచ్చి ఈయన బజ్జీ చాట్ అని ఎగ్ చాట్ సమ్ సమ్ ఆడే వెళ్ళాడు.
సుండలు అప్డేట్ చేసుకుంటా వెళ్ళాడు.
అంతకుముందు ఓన్లీ సుండలు బజ్జీ మాత్రమే.
కాదన్న, నాకు తెలిసి నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఇలాంటి సుండల టేస్ట్ ఎక్కడ రాదని నా ఫీలింగ్. ఇక్కడ ఈ బండి దగ్గర వచ్చే సుండల టేస్ట్ ఇంకెక్కడ నాకైతే తినలా కూడా నేను. నువ్వేమంటావు దానికి అగ్రి చేస్తావా?
నేను అగ్రి చేస్తాను, ఎందుకంటే వీళ్ళు మసాలాస్ అంతా ఏంటంటే క్వాలిటీ మసాలా వాడతారు, అన్నీ బాగుంటాయి. ఇప్పుడు నుంచి కాదు, రెండు వేల ఆరు నుంచి ఆ మూడు రూపాయల సుండల నుంచి కూడా. అప్పుడు నేను ఇక్కడ జాబ్ చేసేవాడిని ఈ ఏరియా రామలింగాపురంలో రెండు వేల ఆరులో. అప్పటి నుంచి ఇదే సుండలు, అప్పుడు ఓన్లీ సుండలు బజ్జీ, ఇప్పుడు ఈ బజ్జీ చాట్ అని చెప్పి అప్పుడు ఎగ్ చాట్ అన్నీ వచ్చాయి.
అప్గ్రేడ్ అయింది ఎగ్ చాట్. ఒకప్పుడైతే నేను మా అన్న వచ్చి ఇక్కడ టేస్ట్ చేసేవాళ్ళని. ఒక్కరోజు ఈ బండి లేకపోయినా భలే బాధ వేసేది, అదొక బాధ అంతే కదా.
బండి లేకపోతే చాలామంది ఫీల్ అవుతారు, వెళ్ళిపోతారు, వేరే వేరే దగ్గర తినరు కొంతమంది.
తినలేరు, ఈ టేస్ట్కి అలవాటు అయిపోయిన వాళ్ళు ఇంకో టేస్ట్ చేయలేరు కదా.
ఇక్కడికే వచ్చి తింటారు, ఇక్కడికి వచ్చి తింటారు.
ఇప్పుడు ఈ క్లైమేట్కి వాతావరణం వర్షం దన దన పడుతుంది. సరిగ్గుల్లా సరిగ్గుల్లా
సరిగ్గా ఉంటుంది, అంతే సరిగ్గా ఉంది.
దా బ్రో, ఎట్టుంది టేస్టా? ఏం బజ్జీ అదే?
అట్టికాయ బజ్జీ బ్రో, బాగుంది టేస్ట్. డైలీ వస్తా, డైలీ వస్తా.
డైలీయా? ఆహా.
బాగా టేస్ట్ అయితే బాగుంటుంది బ్రో. చాలా ఐటమ్స్ ఉంటాయి. టేస్ట్ అయితే పరంగా అయితే టేస్ట్ క్వాలిటీ పరంగా అయితే సూపర్గా ఉంటుంది.
అబ్బా కాదు, నీకు ఇక్కడ అరటికాయ బజ్జీ ఉంటుంది, మిరపకాయ బజ్జీ ఉంటుంది, ఎగ్ చాట్ ఉంటుంది, బజ్జీ చాట్ కూడా ఉంటుంది.
నా Favourite egg bajji.
Egg bajji దిమ్మ తిరిగిపోద్దా?
Egg bajji దిమ్మదిరది.
ఎప్పటి నుంచి తింటున్నావా?
నేను దాదాపు ఒక వన్ మంత్ నుంచి వస్తున్నా daily.
One month daily daily customer వీళ్ళకి.
daily వస్తా, Daily customer.
ఆహా, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా సజెస్ట్ చేస్తావా?
సజెస్ట్ చేస్తాను బ్రో.
ఆహా,
ఎవరైనా కావాలంటే డిఫరెంట్గా బజ్జీలు అవి తినాలంటే ఈ షాప్ అయితే విజిట్ చేయొచ్చు, ఇబ్బంది లేదు.
మన నెల్లూరులో ఈ బజ్జీల టేస్ట్, ఈ సుండల టేస్ట్ కొట్టేవాళ్ళు లేరంటావు, అంతేనా?
టేస్ట్ అయితే లేరు బ్రో, లేరు, Sure.
Sure. Okay bro, thank you thank you. అబ్బాయి ఇద్దో నేనైతే ఇప్పుడు ఎగ్ చాట్ అయితే ట్రై చేస్తున్నా, నా మోస్ట్ ఫేవరెట్ ఇదైతే ట్రై చేస్తున్నా.
దీని గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. దీని టేస్ట్ ఆయన చెప్పినట్టు రెండు వేల ఆరు నుంచి అయినా ఇంకో పదహారు అయినా రెండు వేల అరవై అయినా వీళ్ళు పెట్టినంతప్పుడు వీళ్ళు ఎప్పుడు దాకా అయితే బండి పెడతారు అదే టేస్ట్ని మెయింటైన్ చేస్తారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది నేను ఫస్ట్ టైం కాదు, దాదాపు వందల సార్లు తిన్నా, చాలా బాగుంది టేస్ట్. అట్టికాయ బజ్జీ మీద సుండలు వేసుకుని వానలో తింటుంటే మన ఏదో ముత్తుకూరు గేట్ ఉంది కదా, ముత్తుకూరు గేట్ స్ట్రైట్కి రాగానే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంటుంది, దాని ఎదురుగానే ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఎగ్ చాట్ కంపల్సరీ ట్రై చేయండి. అదే ఎగ్ చాట్లో సుండలు వేసుకుని తినండి, మెంటలు వచ్చేస్తుంది అంతే. మన సాస్ టీవీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉమ్మా.